స్వామి.
అలాగనే నీ భక్తికైనా మెచ్చి ఆడబాల సంతానం ఇచ్చదనమ్మ భక్తురాలా.
అలాగనే స్వామి.
అలాగనేనమ్మా. ఏయ్, భక్తురాలు మాట విన్నాడే గణమద్దు లేటి దేవుడు మదిలేటి.
అవును.
ఏ ఎట్టు బలములు నిమ్మ బలములు సమే కావించ గణమద్దు లేటి.
అవును స్వామి.
బట్టవమ్మును కొంగు బట్టవే నా భక్తురాలా హరిభక్తురాలా. నా భక్తురాలు కొంగును వేస గణమద్దు లేటి దేవుడు మదిలేటి. వార వార శని వారమున్నాడు ఒక్క పొత్తులమ్మ అమ్మ నా భక్తురాలా.
అవును. వార వార శని వారము నాడు ఒక్క
ఏ వార వార శని వారమున్నాడు ఒక్క పొత్తులతో అమ్మ నా భక్తురాలా. అవునమ్మ భక్తురాలా.
వార వార
ఈ తల అంటి తల స్నానము చేసే భోంచేయవమ్మ అమ్మ హరిభక్తురాలా.
అవును స్వామి.
ఆ పళ్ళు తిన్న పది గడియాలకు బాల గర్భములు అమ్మ నా భక్తురాలా.
అవును. అలాగనే స్వామి.
అమ్మా భక్తురాలా, నేను ఇచ్చినటువంటి నిమ్మ ఫలములు అట్టి ఫలములు వారు వారు శనివారం నాడు తలంటి తల స్నానమైనా చేసి ఆ పళ్ళు భోంచేయగా పళ్ళు తిన్న పది గడియలకు నీకు బాలగర్భములమ్మ భక్తురాలా.
స్వామి. అవును. చేసి బొంచేయగా అలాగనే స్వామి.
అలాగనే పుట్టబోయే ఆ చిన్న ఆడబిడ్డకి చిన్నమ్మ నామకరణం చేయవమ్మా.
అవును. అలాగనే స్వామి.
ఇక నేను వెళ్ళి వచ్చేదనమ్మా భక్తురాలా.
అవును దేవా.
మాట్లాడుతా మాయ మాయరా గణమద్దు లేటి దేవుడు మదిలేటి. కోవిలి చేరవచ్చరా గణమద్దు లేటి దేవుడు మదిలే. ఏయరన్న వాసం చేరవచ్చరా గణమద్దు లేటి దేవుడు మదిలేటి.
చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డాయర్లు, పంచులు, నిక్కర్లు, స్టవ్లు రిపేర్, గొడుగులు రిపేర్, బిందెలు కొట్లు ఒత్తుతాముకో,
ఏ వట్లు కాదురా, చొట్లు ఎత్తుతాం.
స్టెప్నీ టైర్లు అమ్మేస్తాం.
మానవా మానవా,
మానేదిలే వ్యాపారం. రెండక్క రండి, రెండమ్మా రండి, మీ ఇంటి ముందరే ఉంది ఆటో, తెల్లగుడ్లు కాళ్ళకి అరవై ఐదు.
తెల్ల గుడ్లు కాదురా, తెల్ల కట్టలు.
కాడికి పది రూపాయలు.
వాడేం కొట్టుకొని చేస్తాడు స్వామి?
ఎవరు మానవా నీవు?
వ్యాపారం స్వామి. చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీ, డాయర్లు ఉన్నాయి తీసుకో, జత ముప్పై రూపాయలు. హోల్స్ హోల్సేల్ రేట్, నా ఎంత తక్కువ ఎవరు ఇయ్యరు.
మాకొద్దు అటువంటివి. అయినా మాకొద్దు మానవా, వద్దు.
వద్దా? పదహైదు రూపాయలు అర్ధం డైరీ ఇస్తా.
అర్థమేడేసుకునేది మనవా నేను?
వద్దా?
మాకు అటువంటి వద్దే వద్దు, వద్దే వద్దు మనవా.
వద్దే వద్దు. యా ఊరు మీది?
మాది కదిరి.
కదిరియా?
ఆ ఆ యొక్క కదిరి కోవలి వేలుతున్నటువంటి కదిరి నరసింహస్వామి తమ్ముడైన నా పేరు గణమద్దిలేటంటారు.
కదిరిలో ఊరు స్వామి నువ్వు? అంటే దేవుడేమే?
దేవతలం. అవును,
బాగుండరా?
బాగుండం మనవా.
ఈ ఎట్లా సిమెంట్ లారీలు వస్తువా?
హా, మాకు ఏమి కర్మ మానవాది, మేము మాయమయ్యే దేవతలం.
మాయమ అయితే మాయమైపో.
మానవా, ముందరకు మలుకొని దండం పెట్టుకొని గణమద్దిలేటి స్వామి మాయమైపోను కోరుకో, తక్షణమే అయ్యేదను.
వద్దులే స్వామి, మీరు ఎట్లా దేవతలు అంటున్నారు. మామూలుగా సంక్రాంతికి తలుపు దూడకు డెకరేషన్ చేస్తారు అట్లుంటారు.
మానవా, ఏటి మాటలు అవి?
దేవుడేనా?
అవును, నిజమైన దేవతలం.
సరే సార్, మీరు ఎట్లా నాకు ఎదురు వచ్చినారు, నాకేమన్నా చేసుకో.
ఏమి కావాలి కోరుకో మానవా, ఏదడిగినా ఇచ్చేస్తా.
ఏమైనా చేస్తావా? నాకు స్వామి,
నీకే ఏమి కావాలి మానవా?
నాకు స్వామి అంటే
ఏ ఏ చాపు నాకది ఏది పోయినంత పుత్ర నాకది
ఏ స్టెప్నీ టైరు.
మానవా, పెళ్ళ చూడటానికి పసి బాలుడు వలె ఉన్నావు.
నాకు పెళ్ళి కావాలి స్వామి. నేను పసిబిడ్డ తీతినేమే.
ఆ
ఏయ్, ఈడ ఆధార్ కార్డు చూపిద్దామునే.
ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఆధార్ కార్డు.
మానవా, నీకు నా భక్తితో మూడు సంవత్సరములో జరుగుతుంది పో.
మూడేళ్ళు ఉండలేను స్వామి. ఈ చలికాలం ఒకరే పనుకోవాలంటే భలే కష్టం స్వామి. అది కాక నేను రేయి బక్కబార్లు పనుకుంటా, నిద్రేరా స్వామి. రాత్రి ఎంతమందిని దారాను నేను.
యాల మానవా?
తలపోటు ముందు పెట్టించుకుందాము అని యాడ చచ్చింటి పైనాల్సులకు భయపడే.
నాకు ఫోన్ చేయకూడదు ఎవరా?
అంతే, నిజమే మానవా. నా భక్తితో ఒక్క సంవత్సరంలో జరుగుతుంది మానవా.
లేదు లేదు స్వామి, సంవత్సరము మూడేళ్ళు ఎన్నాళ్ళు కలిసిన ఉన్నిందో ఈ బావా టాకీస్ కాడ ఎట్లంటే పొద్దు ఇంకలకి జతలు జతలు పనుకుంటాను నేను, ఒకనే పనుకోవాలి స్వామి.
ఎట్లా?
ఏ అంటే మీకేం మన్నీ ఉండాయే, నేను మళ్ళీ ఏడు చేస్తా అట్లే.
ఏ వద్దు వద్దు
అంత పని చేయొద్దు, అంత పని చేయొద్దు మానవా. అయినను
ఏటీఎం
ఉన్నాడట్లే మానవా. అలాగనే నా భక్తితో ఈ రోజే పెళ్ళై ఉన్నది పో.
ఈరోజు అయిపోయినాక మళ్ళీ అదే ఇప్పుడు స్వామి, అదే స్వామి పాలు పూలు తెల్లబట్ట పాలిస్తారు, లోపలికి దుబ్బుతారు, మంచం ఇరిగిపోతుంది.
అదంటే
అది మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు జల్లాను రారా.
అంతే.
ఏం పేర్ల పండగ ఏం అట్లే ఎగురుతాండవా?
ఏందో ఉల్లాసముగా ఉన్నదని మానవా.
ఫస్ట్ నైట్
మానవా, పెళ్ళైన మూడు దినములకు, తొమ్మిది నెలలకు
అదే అయిపోయిన బిడ్డ ఇప్పుడు తెల్లారికి డాడీ అనల్లా.
అదే
పైసా తే.
స్టెప్నీ టైర్ they.
మానవ అలాగనే ఇచ్చి ఉన్నాను మానవా.
ఎంతమంది?
ఒక్క ఆడబిడ్డనిచ్చి ఉన్నాను.
ఇద్దరు బుట్టలు నాకు.
ఇంత కష్టకాలంలో ఇవాళ మానవా.
నీ మగ్గం కష్టకాలం. ఈ స్కూల్లో పిల్లోనికి నెలకు పదిహేడు కోడిగుడ్లు ఇస్తారు. ఇద్దరు పుడితే ముప్పై నాలుగు గుడ్లు వస్తాయి. రోజుకు గుడ్డు నా ఇంటి తగ్గేదేలే.
ఏ గుడ్ల కోసమే కానీ బిడ్డల కోసం కాదంటావు
ఏం బెడ్ల కోసం? ఏం బెడ్లు ఉంటేనే గుడ్లు ఇంట్లో.
మానవ. అలాగనే నా భక్తితో ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చి ఉన్నా పో.
వాళ్ళు ఎప్పుడు పెద్ద అయ్యేదే?
పదహారు సంవత్సరములకు.
ఫిబ్రవరి లోపల అయిపోవాలి.
ఏం మానవా,
అమ్మఒడికి అప్లై చేయాల. ఈసారి ఎంతమంది పుడితే అన్ని పదహైదులు అన్నారు. బాధా సాదా బడి నలుగురిని పుట్టించుకున్నామనుకో అరవై వేలు అకౌంట్లో పడుతుంది.
ఎక్కడోడు మానవా నీవు? మానవా, అలాగనే నా భక్తితో ఇచ్చి ఉన్నాను పో.
ఇవన్నీ జరుగుతాయి స్వామి.
అన్నీ జరుగుతాయి మానవా, అలాగనే వెళ్ళవచ్చును.
వెళ్ళొస్తారా? కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేలు జో జో జో. పల్లవించవాన గొంతులో పల్లవి కావానా పాటలో, పల్లవించవాన గొంతులో పల్లవి కావానా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, ఆ పల్లవించవాన గొంతులో పల్లవి కావానా పాట. ఏటీఎం నేనున్నది నీలోనే, ఆ నీవు నేనేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవు ఏనాడు మలచావు ఈ రాతిని, నేను ఈనాడు పాడాలి నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నీవు నేనేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవు ఏనాడు మలచావు ఈ రాతిని, నేను ఈనాడు పాడాలి ఈ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవాన గొంతులో పల్లవి కావానా పాటలు.
ఏయ్! పంచి కట్టుకోరా పంచి.